భయపడి పరిచర్య మానేద్దాం అనుకుంటున్నావేమో, భయపడి ముందుకు వెళ్ళలేకపోతున్నావేమో, భయపడి ప్రయాణాలు ఆపేద్దాం అనుకుంటున్నావేమో. భయపడొద్దు. పిరికి తన ఆత్మను దేవుడు మనకెవలా? పౌరుషము కలిగిన దేవుడు మన దేవుడు, రోషం కలిగిన దేవుడు మన దేవుడు, ధైర్యం కలిగిన దేవుడు మన దేవుడు. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు రకాల అభిషేకం ఇది. ఆరు రకాల పనులు. ఒక్క పని చేయలేనంటున్నావు, బాలుడు కాదు, ఆరు పనులు నువ్వు చేయబోతున్నావు. రిషి స్త్రీలను నడిపించగలుగుతావు, యవనస్తులు నడిపించగలుగుతావు, సేవకులను నడిపించగలుగుతావు, చిన్నపిల్లలు నడిపించగలుగుతావు, సంఘాలు నడిపించగలుగుతావు, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని నడిపించగలుగుతావు. Six type of anointings. Receive. You are the prophet to the nation. You are a prophetess to the nation. నువ్వు ప్రవక్తనివి, నువ్వు ప్రవక్తవి దేశానికి, నువ్వు ఆరాధికుడివి, నువ్వు వేల మందిలో ఆరాధన చేయగలవు, నువ్వు వంద రాజులకి సువార్త చెప్పగలవు. నువ్వు ఇనుప స్తంభంలాగా ఉండాలి, ఇత్తడి గోడలాగా ఉండాలి, కదల్చబడకూడదు. శ్రమలకి కృంగిపోకు, పోరాటాలకి పడిపోకు, కదల్చబడకు. యుద్ధాలు చేస్తారు కానీ విజయము నీదే. ఓ శబరబరకట. చప్పట్లు కొట్టి receive it in the name of Jesus. Receive it in the name.